అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 58వ శ్లోకము. యదా సంహరతే చాయం కూర్మో జ్ఞానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. 58. యదా సంహరతే చాయం కూర్మో జ్ఞానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. తనకు ఏదైనా ఆపద సంభవిస్తుంది అని తెలిసినప్పుడు ఎలాగైతే తాబేలు తన తలను నాలుగు కాళ్లను తన డిప్పలోపలకు లాక్కుంటుందో అదే ప్రకారంగా జ్ఞాని అయిన వాడు బయట ప్రపంచంలో ఉన్న శబ్ద, స్పర్శ, రస, రూప, గంధముల నుంచి ప్రభావం నుంచి తన ఐదు జ్ఞానేంద్రియములను బయట ప్రపంచంలో ఉన్న విషయముల నుండి వెనక్కు లాక్కుంటాడు. అటువంటి వాడి ప్రజ్ఞ స్థిరముగా ఉంటుంది. ఈ శ్లోకంలో వ్యాసుల వారు చక్కటి ఉపమానం ఒకటి చెప్పారు. తాబేలు తనను తాను రక్షించుకోవడానికి దాని మీద ఒక దృఢమైన కవచము లాంటి డిప్ప ఒకటి సహజంగా అమర్చబడి ఉంది. తాబేలు తనకు బయట నుంచి ఏదైనా ఆపద సంభవిస్తుంది అని తెలిసినప్పుడు తన తలను మిగిలిన అంగములను ఆ డిప్పలోకి లాక్కుంటుంది. అప్పుడు దానికి రక్షణ కలుగుతుంది. అలాగే స్థితప్రజ్ఞుడు బయట ప్రపంచంలో ఉన్న విషయవాంఛల నుంచి తనను తాను రక్షించుకోవడానికి తన ఇంద్రియములను వెనక్కి లాక్కుంటాడు అని అర్థం. కావాలంటే మనము ఆచరించవలసిన సాధనముల గురించి ముందు తెలుసుకుందాము. ఒకటి, ఇంద్రియ నిగ్రహము అంటే ఇంద్రియములను అదుపులో ఉంచుకోవడము. నిగ్రహము అంటే ఇంద్రియములను అణగదొక్కడము అని అర్థం తీసుకోకూడదు. విపరీతముగా ఇంద్రియములతో స్పందించకూడదు. దేహమును అంటే ఇంద్రియములను నియంత్రించాలి. సాధకుడికి ఇది ముఖ్యము. దేనినే దమము అని అంటారు. ఎందుకంటే ప్రాపంచిక విషయములకు ఇంద్రియములు విపరీతముగా స్పందిస్తుంటే నిరంతరము వాటి ప్రభావానికి లోనవుతాడు. కానీ అతడికి ఉన్నత స్థితి లభించే అవకాశమే లేదు. ఇంద్రియములనే ఎందుకు నియంత్రించాలి? ముందు మనసును నియంత్రించవచ్చు కదా. అంటే ముందు బయట కనపడే ఇంద్రియములను నియంత్రించగలిగితే మనస్సును నియంత్రించటం సులభం అవుతుంది. అందుకే ముందు ఇంద్రియ నిగ్రహముతో మొదలు పెట్టాలి.
సాధారణంగా ఇళ్లకు తలుపులు పెట్టుకుంటాము. ఎందుకు? అనవసరమైన వాళ్ళు ఇంట్లోకి రాకుండా ముందు జాగ్రత్త. ఇంకా కొంతమంది అనుమతి లేనిదే లోపలికి రాకూడదు అని బోర్డు కూడా పెడతారు. మన ఇంటికే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము కదా, మన శరీరంలోకి ఇంద్రియముల ద్వారా ఎన్ని అనవసర విషయాలు ప్రవేశిస్తాయో తెలుసుకోవద్దా? వాటిని నిరోధించటానికి తలుపులు పెట్టుకోవాలి కదా. లేకపోతే మన శరీరము ఒక పబ్లిక్ టాయిలెట్ అయిపోతుంది అని అంటారు స్వామి చిన్మయానంద. పబ్లిక్ టాయిలెట్కి తలుపులు ఉండవు, ఎవరైనా వచ్చి పని కానిచ్చుకొని పోవచ్చు. కానీ వాళ్ళు వదిలిన తాలూకు వాసనలు అక్కడే ఉంటాయి. అలాగే మన శరీరము తలుపులు తెరిచి పెడితే బయట ప్రపంచంలో ఉన్న శబ్ద, స్పర్శ, రస, రూపగంధములన్నీ యథేచ్ఛగా లోపలికి ప్రవేశిస్తాయి, వెళ్ళిపోతాయి. కానీ వాటి వాసనలు మాత్రం మనల్ని వదలవు. కాబట్టి ఇంద్రియ నిగ్రహము అనే తలుపులు మనము అమర్చుకోవాలి. రెండవది మనోనిగ్రహము, శమము. మనసుని అనవసరముగా ఆలోచనలతో నింపివేయడం. ఎవడన్నా ఒకడు మరొకడిని ఏదో ఒక మాట అన్నాడు అనుకుందాము, రెండో వాడు వీడు నన్ను తిట్టాడు అనే నిర్ణయానికి వస్తాడు. దాంతో వదిలిపెట్టడు. ఏమేం పదాలతో తిట్టాడు, ఎలా తిట్టాడు, దానికి నేనేం ప్రతీకారం చెయ్యాలి, ఇలా ఆలోచిస్తుంటాడు. పొరపాటున వాడు ఎక్కడన్నా కనపడితే మెంటల్లీ అప్సెట్ అవుతాడు. అలా కాకుండా ఎక్కడిదక్కడ వదిలేస్తే హాయిగా ఉండవచ్చు. కొంతమంది చిన్న చిన్న విషయాలను కూడా సంవత్సరాల తరబడి మనసులో పెట్టుకొని బాధపడుతుంటారు. మరి కొంతమందిలో కక్షలు తరతరాలు ఉండడం మనం చూస్తున్నాము. ఇదంతా మనసును నిగ్రహించుకోలేకపోవడమే, మనసు మన అధీనంలో లేకపోవడమే. ఉదాహరణకు ఎవరన్నా నీకేం తెలియదు, నోరు మూసుకో అన్నాడనుకోండి, వెంటనే విపరీతంగా స్పందించకుండా కాసేపు మనసు నియంత్రించాలి, నిగ్రహించాలి, నిజాయితీగా ఆలోచించాలి. వాడు నన్ను నీకేం తెలియదు అన్నాడు, ఈ విషయం నిజంగానే నాకు తెలియదు కదా, ఆ మాటే వాడు అన్నాడు, దానికి నేనెందుకు కోపడాలి అని అనుకుంటే సరిపోతుంది.
ఒకవేళ మీకు బాగా తెలిసిన విషయాన్ని ఎవడో నీకేం తెలీదు అన్నాడనుకోండి, పాపం నాకు ఆ విషయం తెలుసు అన్న విషయం వాడికి తెలియదు, ఏం చేస్తాం, అది వాడి అజ్ఞానము అని అనుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఆహా నాకు తెలియదంటావా అంటూ వాడి మీదకి పోతే మాటల యుద్ధం మొదలవుతుంది. ఇదే మనోనిగ్రహము. జ్ఞానేంద్రియములు ఎప్పుడూ బయట ప్రపంచంలో విహరిస్తుంటాయి. అప్పుడు ప్రాపంచిక విషయముల ప్రభావము వాటి మీద పడే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వీటి యొక్క తీవ్రమైన ప్రభావము తమ మీద పడినప్పుడు బుద్ధిమంతుడు తన జ్ఞానేంద్రియములు వాటి వల్ల ప్రభావితము కాకుండా తనలోకి లాక్కోవాలి. తాబేలుని ఉదాహరణగా చెప్పారు. తాబేలు చిన్నగా నడుస్తుంది. ఆపద వచ్చినప్పుడు పరిగెత్తలేదు. ఎవరిని పొడవటానికి పొడుగాటి ముక్కు లేదు, కరవటానికి పళ్ళు లేవు. అందుకని దీనికి రక్షణగా దాని శరీరం మీద ఒక దృఢమైన డిప్పను ఏర్పాటు చేశారు పరమాత్మ. తనకి ఏదైనా ఆపద సంభవిస్తుంది అనే భావన రాగానే తాబేలు తన నాలుగు కాళ్ళు, తల తన డిప్పలోకి లాక్కుంటుంది, సురక్షితముగా ఉంటుంది. అలాగే బయట నుంచి ఏదైనా అనవసరమైన విషయం లోపలికి వస్తుంది అని తెలియగానే మనం కూడా మన ఐదు ఇంద్రియములను తాబేలు మాదిరి లోపలికి లాక్కోవాలి. తాబేలు తనకు ఉన్న తల, ఒక తల, నాలుగు కాళ్ళు లోపలికి లాక్కుంటుంది. అలాగే మనం కూడా మన ఐదు ఇంద్రియములను లోపలికి లాక్కోవాలి అని తాబేలుని ఉదాహరణగా చెప్పారు. ఇక్కడ సర్వశం అంటే అన్ని ఇంద్రియములను అని అర్థము. ఏదో ఒక ఇంద్రియము అంటే కళ్ళు మూసుకోవడమో చెవులు మూసుకోవడమో కాదు. గాంధీ గారి మూడు కోతులు కథ మీకు తెలుసు. అవి కళ్ళు, చెవులు, నోరు మూసుకొని ఉంటాయి. చర్మం మూసుకోలేదు. ముక్కు మూసుకుంటే ఊపిరాడక చనిపోతాడు. అందుకని కళ్ళు, చెవులు, నోరు మూసుకుంటే బయట విషయాలు లోపలికి వచ్చే అవకాశం లేదు అని మూడు కోతుల కథ మనకు బోధిస్తుంది. అదే ఇక్కడ తాబేలు ఉదాహరణతో చెప్పారు. అలా చేసిన వాడి జ్ఞానం దృఢముగా ఉంటుంది, చలించదు, ప్రాపంచిక విషయముల వెంట పరిగెత్తదు. తనకి ఏం కావాలో అంతవరకే తీసుకుంటుంది. అనవసర విషయాల జోలికి పోదు. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ 59వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. మీరు ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ లింక్ షేర్ చేయండి. గీతా శ్లోకవాణి ఈ లింకు పేరు. తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. నెక్స్ట్ 59వ శ్లోకంతో కలుసుకుందామండి.